ఇప్పుడు మీరు ఇచ్చే రివ్యూస్ వల్ల హానెస్ట్గా మాట్లాడుకుందాం, మీ మిమ్మల్ని ఒక మిమ్మల్ని ఒక చాలామంది కొన్ని లక్షల మంది చూస్తుంటారు.
నేను ఎప్పుడూ ఆనెస్ట్గానే మాట్లాడతాను, దానికి పెద్ద డిస్క్లైమర్ అవసరం లేదు.
మీరు ఇచ్చే రివ్యూ చూసి Poolachokka Naveen బాగాలేదని చెప్పారా, మనం వెళ్ళొద్దు సినిమాకి అని కూడా అనుకునే వాళ్ళు ఉంటారు కదా. అదే సినిమా ఓటీటీలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చింది, అప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళలే.
నేనేం చేయాలైతే దానికి?
మీరిచ్చే అంటే రివ్యూస్ వల్ల ఖచ్చితంగా సినిమా వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అనేది ఒక పాయింట్.
ఓకే, నేనేం చేయాలంటున్నా, నేను నా నా రివ్యూలోనే చెప్తా, బాబు ఇది నా ఒపీనియన్, నాకు ఇలా అనిపించింది, these are the positives, these are the negatives, now you go go watch it, మీరు డిసైడ్ అవ్వని చెప్పా. నా తప్పేముంది దాంట్లో?
ఎట్ the same time ఆయన సినిమా ఆయనకి మీరు అలా చెప్పడం వల్ల అంత తక్కువ అనడం వల్ల బాధ వేసింది, బాధలో మాట్లాడుతూ అన్నారు.
ఓకే, బాధ వేసింది ఓకే, కానీ కల్చర్డ్ కల్చర్డ్గా మాట్లాడయ్యా, ప్రాబ్లం లేదు, సరిగ్గా మాట్లాడు అన్నా, అదే చెప్పాను నేను.
ఓకే,
మీరు కూడా మీరు కూడా రాంగ్, ఆయన మాట్లాడేది రాంగ్ అని అంటున్నారు, నేను కూడా అదే చెప్పా, దాంట్లో నా తప్పేముంది అంటున్నా.
ఆ పాయింట్ నేను రాగానే చెప్తాను, I agree.
నెక్స్ట్
ఇప్పుడు ఆయన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఏమన్నారు, వాడెవరంటే సినిమా చెప్పడానికి అన్నారు. సినిమా గురించి మీకు అంటే ఉన్న అవగాహన ఏంటి, అంటే రైటింగ్ మీద కానీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ ఏమని?
ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పాను కదా, అవగాహన సిక్స్ ఇయర్స్ వర్క్ చేశాను, మళ్ళీ ఆ వీడియో చూడండి అర్థమైపోద్ది.
మళ్ళీ మరి ఇంకో సినిమా తీయొచ్చు కదా మీరు అప్పుడు.
తీస్తాను, నా ఇష్టం ఉన్నప్పుడు తీస్తాను, మీరెవరు చెప్పడానికి? నేను నేను ఎప్పుడే ఏం చేయాలో మీరెవరు చెప్పడానికి?
మీ ఇష్టం. అయ్యో నేను చెప్పట్లేదండి.
మీ గురించి అనట్లే, మీలాంటి వాళ్ళు ఎవరైతే క్వశ్చన్స్ అడుగుతున్నారో వాళ్ళకి చెప్తున్నా. నా ఇష్టం ఉన్నప్పుడు తీస్తా, కంపల్సరీ ఏముందా మీ మీ డిక్టేట్ చేసినట్టు చేయడానికి?
ఓకే.
లేవు.